నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే regular payroll enable between 22 to 25th in the month, అంటే డీడీఓలు బిల్లులు సబ్మిట్ చేయడానికి 22వ తేదీ నుంచి రేపటి వరకు అయితే సమయం ఉంది. సో ఆల్రెడీ ఉద్యోగ పెన్షన్ల జీతాల పెన్షన్ బిల్లులను అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారనమాట. మరి ఈ ప్రాసెస్ అనేది రేపటితో రేపు ఈవినింగ్ కల్లా పూర్తవుతుంది. సో డీడీఓలు బిల్లులు సబ్మిట్ చేయగానే సిఎఫ్ఎంఎస్లో తదుపరి ఎస్డిఓ గారి పరిధికి అయితే వెళ్తాయి. అక్కడి నుంచి మనకు తెలిసిందే అండి. ఇంకా జీతాలు మరియు పెన్షన్ అప్డేట్ సిఎఫ్ఎంఎస్ నుంచి పెన్షనర్ల పెన్షన్ బిల్లులు అప్లోడ్ అవుతుంది. ఈ మేరకు 1వ తేదీన జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గమనిక: ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పేసిప్స్ని నిధి యాప్లోను మరియు నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పేసిప్స్ డౌన్లోడ్ చేయాలి. ఒకవేళ 30 రోజులు ఉన్నటువంటి నెలలో పేసిప్స్ అనేవి పెన్షనర్లకు 28వ తేదీ జనరేట్ అవుతాయి. 31 రోజులు ఉన్నటువంటి నెలలో అంటే ఈ నెలలో 29వ తేదీ నుంచి పెన్షనర్ల పేసిప్స్ అందుబాటులో ఉంటాయి డౌన్లోడ్ చేసుకోవడానికి. 1వ తేదీనే జీతాలు పెన్షన్లు జమ. ఫ్రెండ్స్, పేసిప్స్ గురించి చూసుకున్నట్లయితే పేసిప్లో మీ పేరు, మీ స్పౌజ్ నేము, పుట్టిన తేదీ, అలాగే ఈ డీటెయిల్స్ అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీ వయసు 70+ వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. Already additional quantum of pension తీసుకుంటున్న వారు మీకు ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు అర్హత ఉండి సివిపి రికవరీ నిలుపుదల జరిగిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోగలరు. గత నెలలో కొంతమంది పెన్షనర్లకు 11 సంవత్సరాల 3 నెలలు పూర్తి అయినా కూడా సివిపి డిడక్షన్ చేశారు. ఇప్పుడు కూడా అలాగే జరిగిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఒకవేళ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకుంటూ ఉన్నట్లయితే దానిపైన రెండింటికి డిఆర్ తీసుకుంటూ ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా ఒక పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకునే విధంగా చేసుకోవాల్సి ఉంటుంది.
సో వీటన్నిటిని పేస్లిప్లో చెక్ చేసుకుని వ్యత్యాసాలు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరి చేయించుకోవాలి. ముఖ్యంగా మీ వయసు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయితే మీకు వరుసగా ఈ విధంగా 7, 12, 20, 25, 30, 35, 50% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుంది. అది కూడా చెక్ చేయండి. ఇక 1వ తేదీన జీతాలు జమ కానున్నటువంటి డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీసు శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ Employees, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు వీరికి మొదటగా జీతాలు జమ కానున్నాయి. పెన్షనర్లకు కూడా 1వ తేదీన పెన్షన్లు జమ కానున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షనర్లకు తరచుగా ఎదురయ్యే సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం అండి ఇది. ఏంటంటే పెన్షన్ బిల్లులను సబ్ ట్రెజరీ అధికారి సమర్పించిన తర్వాత అవి ఏ ఏ దశల్లో వెళ్తాయి, వాటి అర్థం ఏమిటి అనే విషయాలను చాలామంది పెన్షనర్లు తెలుసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా గ్రీన్ ఛానల్ అంటే ఏంటి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏంటి, ఈ కుబేర్ అంటే ఏంటి, బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ వంటి పదాలు పెన్షనర్లకు అర్థం కావటం లేదు. వాటి గురించి వివరంగా తెలుసుకుందాము. పెన్షన్ బిల్లుల ప్రాసెస్ ఎలా జరుగుతుందని చూసుకున్నట్లయితే సబ్ ట్రెజరీ అధికారులు పెన్షన్ బిల్లులను వారి పరిధిలోని సబ్ ట్రెజరీ కార్యాలయాల్లో సమర్పిస్తారు. ఆ తర్వాత ఈ బిల్లులు కొన్ని దశల ద్వారా వెళ్తాయి. వాటి వివరాలు చూసుకున్నట్లయితే బిల్లు సమర్పణ మరియు ఆమోదం. సబ్ ట్రెజరీ కార్యాలయంలో పెన్షన్ బిల్లులను సమర్పించిన తర్వాత అధికారులు దాన్ని పరిశీలిస్తారు. బిల్లులో ఎలాంటి తప్పులు లేకపోతే ఆమోదిస్తారు. ఒకవేళ బిల్లులో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని తిరస్కరిస్తారు లేదా ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తారు. అంటే ఆ బిల్లు ఇంకా పరిశీలనలో ఉంది అని అర్థము. గ్రీన్ ఛానల్ లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. బిల్లును ఆమోదించిన తర్వాత అది గ్రీన్ ఛానల్కు వెళ్తుంది. గ్రీన్ ఛానల్ అంటే సబ్ ట్రెజరీ అధికారి బిల్లులను ఆమోదించారని అర్థము. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లు సిద్ధంగా ఉంది కానీ నిధులు విడుదల కోసం వేచి చూస్తుందని అర్థం. రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన తర్వాత బిల్లు తదుపరి దశకు చేరుతుంది. ఈ కుబేర్ దశ. గ్రీన్ ఛానల్ నుంచి ఆమోదించబడిన బిల్లులు ఈ కుబేర్కు చేరుకుంటాయి. ఈ కుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ఆమోదించిన బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చేరుకున్నాయని అర్థం. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ చెల్లించడానికి అవసరమైన నగదును ఆర్బీఐకి పంపిందని సమాచారము. ఈ కుబేర్ అనేది ఆర్బీఐ నిర్వహించే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది ప్రభుత్వ లావాదేవీలను సులభతరం చేస్తుంది. Batch number allotment. ఈ కుబేర్ తర్వాత వచ్చే దశనే బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటాము. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అంటే మీ పెన్షన్ను మీ ఖాతాలో జమ చేయడానికి ఆర్బీఐ సిద్ధంగా ఉంది అని అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన గంట నుండి 3 గంటల లోపు పెన్షన్ మీ ఖాతాలో జమ అవుతుంది. ముఖ్య గమనిక, పెన్షన్ బిల్లుల ప్రాసెసింగ్ సమయం అనేది వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు ఇది కొన్ని గంటల్లోనే పూర్తయితే మరికొన్నిసార్లు ఇది కొన్ని రోజులు పట్టవచ్చు. కాబట్టి పెన్షనర్లు ఓపికగా ఉండాలని అయితే మనవి.
ఇక 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు ట్రెజరీల లిస్టు విషయానికి వచ్చినట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపల్లి, సోంపేట, టెక్కిలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాళి, హిందూపురం, కొత్తూరు, పాతపట్నం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, నక్కపల్లి, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, మచిలీపట్నం, నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెద్దకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, గుత్తి, గుంతకల్లు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనిగేల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరం, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ఒంగోలు, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లె, డోను, గూడూరు, కోలికుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, సిఎస్ఎల్ఎం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లి, ముద్దునూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగిరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబళ్ళపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం మరియు తిరుపతి, వైజాగ్, సీతమ్మధార. ట్రెజరీ పరిధిలో అయితే 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. సో ఈసారి 1వ తేదీ మంగళవారం అంటే సెలవు రోజు పడలేదు కాబట్టి, వర్కింగ్ డేనే కాబట్టి మనకు మ్యాక్సిమం జీతాలు, పెన్షన్లు 1వ తేదీనే జమ అయ్యే అవకాశం ఉంది. సో ఈ విధంగా పేస్లిప్స్ని అయితే సిఎఫ్ఎంఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చండి. సో పేస్లిప్లో ఇవన్నీ కూడా మనకు చెక్ చేసుకోవాల్సినటువంటి అంశాలు. సో మార్చి నెల జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.